నియోజకవర్గంలో YSRCPకి సంబంధించిన సమన్వయకర్త ఎం వీరాంజనేయులు నియమించిన సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుత ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతికి కాదని ఇవ్వడంపై అభిమానులు, కార్యకర్తలు అసమ్మతిగా ఉన్నట్లు తెలిసింది. అయితే వీరి ఇద్దరికీ కాదని వేరే వారికి కేటాయించాలని పలు కార్యకర్తలు, నాయకులు ఆశించారు. ఇది ఇలా ఉండగా YSrcp అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే తప్పుడు అన్న విషయం నిలబెట్టుకున్నట్లు ఫైనల్ లిస్టులో పేరుని ఈ రోజు వెల్లడించారు. ఎం వీరాంజనేయులు అనే వ్యక్తి సాధారణ కుటుంబం నుండి ఆర్థికంగా లేనటువంటి వ్యక్తిని singanamala నియోజకవర్గంలో YSrcp తరపున టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఏం వీరాంజనేయులు గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకాన్ని నిలబెట్టాలి అని YSrcp నాయకులు, కార్యకర్తలు, పలు రాజకీయ వర్గీయులు తెలియజేశారు. ఎక్కడైనా సరే జగనన్నను చూసి ఓటు వేయాలి కానీ అక్కడ ఉన్న నాయకుడిని చూసి కాదని, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందినాయి కనుక YSrcp ఫ్యాన్ గుర్తుకి జగనన్నను చూసి ఓటు వేస్తారని, ప్రతి ఒక్క పేద గుండెల్లో జగన్ చిరస్థాయిగా నిలిచిపోయాడని ఈ విషయం ప్రత్యర్థులకు తెలిసి వాళ్లు గెలవలేమని పొత్తులు కోసం రాజకీయాలతో ఎలాగైనా గెలవాలని చూస్తున్నారు. చంద్రబాబు నాయుడుది గురించి ప్రజలు తెలుసుకున్నారు. మరో కుమారు చంద్రబాబు నాయుడు నమ్మరు అని YSrcp 175 స్థానాల్లో విజయ సంకేతం మోగిస్తాను తెలిపారు.